శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఇటీవల జరిగిన ఉగ్రవాద అనుమానితుల అరెస్టుపై ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య, కుటుంబ సంక్షేమ మరియు వైద్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పందించారు. ఈ ఘటనపై మంత్రి మాట్లాడుతూ కేంద్ర నిఘా సంస్థల సమాచారంతో ఉగ్రవాద సంబంధాలున్న అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారని తెలిపారు. ధర్మవరం ప్రశాంతతను దెబ్బతీసే కుట్రలు జరుగుతున్నాయని, ఇలాంటి వారిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకుంటాయని ఆయన హెచ్చరించారు. ధర్మవరం ప్రజలు శాంతియుతంగా ఉండాలని, ఎటువంటి అలజడులకు తావు ఇవ్వవద్దని ఆయన పిలుపునిచ్చారు. ఈ ఘటనకు సంబంధించిన మరింత సమాచారం కోసం నిఘా సంస్థల అధికారిక నివేదికల కోసం ఎదురు చూడాలని మంత్రి పేర్కొన్నారు.
కాబట్టి ఇట్లాంటి సున్నితమైన విషయం మీద వ్యాఖ్యానాలు చేయడం సరికాదు. పోలీసు వారికి విచారణ చేపట్టిన తర్వాత విషయాన్ని పోలీసులు వాళ్ళ దీనికి వాళ్ళ లెక్క ప్రకారం బయట పెడతారు.
నిన్న ఈ విషయం.
కలకలం దీని వెనక కుట్ర ఏందనేది చూద్దాం. బీజేపీ మంత్రి ఉన్నారు, బీజేపీ జాతీయ కార్యదర్శి ఉన్నారు అనే విషయం కాదు, కానీ ఎక్కడైనా రాయచోటిలో కూడా ఇటువంటి సంఘటన ఒకటి అక్కడ కూడా స్లీపర్ సెల్ బయటపడింది. వీటిని పోలీసులు సమగ్ర విచారణ జరిగిన తర్వాతే ఒక మనం ఒక కంక్లూజన్కి రాగలం ఈ విషయం. ఇక్కడి నుంచి ఇక్కడ నిఘా సంస్థల నుంచి వచ్చింది కాదు, కేంద్ర నిఘా ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి లేదా నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ నుంచి వారి కొన్ని రోజులుగా వీళ్ళ కదలికను చూస్తూ ఉగ్రవాద సంస్థలతో వీళ్ళ సంబంధాలు ఉన్న విషయాన్ని వారు గుర్తించి తర్వాత కొన్నాళ్ళు పాటు వాళ్ళని గమనించి తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇది ఏంటంటే